పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు 47వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు 47వ జన్మదిన వేడుకలు పర్చూరులో శుక్రవారం ఘనంగా జరిగాయి. పుట్టినరోజు వేడుకలలో భాగంగా పర్చూరులోని నేతాజీ వృద్ధాశ్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు మామిడిపాక హరిప్రసాదరావు సహాయంతో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పర్చూరు మండల టీడీపీ అధ్యక్షులు షేక్ శంషుద్దీన్, టీడీపీ సీనియర్ నాయకులు మానం హరిబాబు, శ్రీరామ్ సుబ్బారావు, షేక్ గౌస్, ఫ్యాక్టరీ శ్రీనివాసరావు, పొట్రు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు, పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన ఏలూరి సాంబశివరావు గారి 47వ జన్మదిన కార్యక్రమం సందర్భించుకొని ఈ ఆశ్రమంలో ఇవాళ దుప్పట్ల కార్యక్రమం పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులైన నేను మామిడిపాక హరిప్రసాద్, జిల్లా అధ్యక్షులైన కొరగంటి శ్రీహరి గారి సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. వారికి రాబోయే రోజుల్లో మరిన్ని పదవులు అధిరోహించి అష్టాఐశ్వర్యాలు ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం. చాలు.
ఇంకా కొంచెం.
ఉంటానండి.
మంచిది.